హాయ్ హలో ఎవ్రీవన్, ఇలా నా స్టైల్లో పాలకూర ఆకుతో biriyani చేశారంటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. తర్వాత మీ దగ్గర ఏ ఏ స్పైసెస్ ఉంటే అవంతా యాడ్ చేసుకోండి. నా దగ్గర చెక్క, లవంగము, biriyani ఆకు, స్టార్ పువ్వు, ఇలాచి, లవంగం ఇవన్నీ ఉన్నాయి. ఇవంతా యాడ్ చేసుకున్నా. తర్వాత ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అవ్వడం కోసం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత టమోటో ఒక 3 2 లేక 3 తీసుకోండి మీ క్వాంటిటీని బట్టి. నేనైతే 2 తీసుకున్నాను. ఇలా బాగా టమోటా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత మీ దగ్గర గ్రీన్ పీస్ ఉంటే యాడ్ చేసుకోండి, పచ్చి బఠానీలు. అండ్ నాకు మిల్ మేకర్ అంటే చాలా ఇష్టం అండి బిర్యానీలో, అందుకని నేను యాడ్ చేసుకుంటున్నా. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి మిల్ మేకర్, లేకపోతే లేదండి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నా. ఇది అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత నేను ఒక కట్ట పాలకూర తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకుంటున్నా. ఇలా వేసుకోవాలి, చిన్న చిన్న పీస్లాగానే కట్ చేసుకోండి పాలకూరకంతా. ఇలా వేసుకున్నాక ఫుల్గా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫుల్ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది కొంచెం బాగా మగ్గడం కోసం కుక్కర్ క్లోజ్ చేసుకోండి. ఒక 1 మినిట్ అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఓపెన్ చేసి చూసారంటే ఆల్మోస్ట్ ఆల్ కొంచెం కొంచెం బాగా ఆకంతా మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
డన్ అండి, బాగా ఆకు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వాష్ చేసుకున్న రైస్ దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక రైసు ఆకు మొత్తం జస్ట్ అంతా మిక్స్ బాగా అయ్యేలాగా కలపండి. ఆ రైస్కు మసాలా అంతా బాగా పట్టేలాగా. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక బిర్యానీ మసాలా పౌడర్ యాడ్ చేసుకోండి ఒక స్పూన్. తర్వాత పలావ్ మసాలా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకోండి. అండ్ జీలకర్ర పౌడర్ యాడ్ చేసుకోండి. ఇది జీలకర్ర పౌడర్ కొంచెం పెనంలో వేసుకొని బాగా కొంచెం ఫ్రై చేసుకున్నాక మిక్సీ పట్టుకునే పౌడర్ అండి అది. ఇలా పౌడర్స్ అంతా యాడ్ చేసుకోవాలి. బాగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. నేను ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నార్మల్ రైస్కి అయితే 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. అలా వాటర్ అంతా యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకొని ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి ఒకసారి. తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగా ఉంటుంది తినడానికి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక కుక్కర్ మూత క్లోజ్ చేసుకొని ఒక విజిల్ రైస్ వచ్చేలాగా పెట్టుకోండి. ఒక విజిల్ వచ్చే వరకు. తర్వాత ఓపెన్ చేసి చూసారంటే డన్, రెడీ అయిపోయిందండి. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ప్లీజ్.